అనగనగా ఒక ఊరిలో ఓ అమాయక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మడు యజ్ఞంలో బలివ్వటానికి ఒక మేకను కొని తన ఇంటికి తీసుకుని వెళ్తుంటే ముగ్గురు దొంగలు చూశారు. ఆ మేకను ఎలాగైనా దక్కించుకోవాలనుకున్నారు. ముగ్గురు కలిసి ఒక పన్నాగం పన్నారు. బ్రాహ్మణుడికి కనిపించకుండా ముగ్గురు మూడు ప్రదేశాలకు వెళ్ళి నిలబడ్డారు. మొదటి దొంగ బ్రాహ్మణుడు తన దగ్గరికి వస్తుండటం చూసి ఎదురొచ్చాడు. వచ్చి బ్రాహ్మణుని, ఈ కుక్కని ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అని అడిగాడు. ఆయనకి కోపంతో బ్రాహ్మణుడు, మూర్ఖుడా, ఇది కుక్క కాదు మేక అని జవాబిచ్చాడు. మేకను పట్టుకుని కుక్క అంటాడేమిటి అని ఆలోచిస్తూ తన దారిన పోసాగాడు. బ్రాహ్మడు కొంత దూరం వెళ్ళాక రెండో దొంగ ఎదురొచ్చి చాలా వినయమున్నట్లు నమస్కరించి, ఓ బ్రాహ్మణ, ఎందుకు కుక్కను మోస్తున్నారు అని అడిగాడు. బ్రాహ్మడు చాలా ఆశ్చర్యపోయాడు. మేకను భుజాల మీంచి దించి చూసుకున్నాడు. ఇది కుక్క కాదే, మేకనే, వీళ్ళిద్దరూ కుక్క అంటున్నారేమిటి అని ఆలోచనలో పడ్డాడు. దీర్ఘంగా ఆలోచిస్తూ మేకను మళ్ళీ భుజాల మీదకు ఎక్కించుకొని తన దారిన నడవటం మొదలుపెట్టాడు. కొంచెం దూరం వెళ్ళాక మూడో దొంగ ఎదురయ్యాడు. వాడి బ్రాహ్మడితో, అపచారం అపచారం, ఈ నీచమైన కుక్కను మీరు మోయటమేమిటి, మీరు అశుద్ధమైపోయారు అన్నాడా దొంగ. ఇంతమంది చెబుతుంటే అది మేక కాదు కుక్కే అయి ఉంటుందని ఆ బ్రాహ్మడు వెంటనే మేకను పక్కకు పడేసి శుద్ధి స్నానం చేద్దామని ఇంటి వైపుకు పరుగు తీశాడు. ఆ ముగ్గురు దొంగలు నవ్వుతూ మేకను సొంతం చేసుకున్నారు.